الحمد لله رب العالمين. الله أكبر الله أكبر حاجاتنا وحاجات المحتاجين، اللهم إنك عفو كريم، اللهم إنك عفو كريم. مالا مال کیا دوستو ہمارے سامنے عید کی ترقیات کا تقاضا قبرستان کی ترقیات کا تقاضا اور

اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات برحمتك يا أرحم الراحمين أعوذ بالله من الشيطان الرجيم إن الله ذي القربات وينهى عن الفحشاء والمنكر والبغي i

آج عید الاضحیٰ کی نماز جو ہوئی ہے عید عید الاضحیٰ کے موقع پر یہاں کے جو بھی سہولیات ہیں پانی کا پنڈال کا صفائی کا اور جو کچھ بھی یہاں کے سہولیات ہیں ان سہولیات کے لیے ہمارے یہاں کے متولی صاحب اور یہاں کے کمیٹی کے احباب بڑی ایڈی ایڈ چوٹی کے ساتھ جو ہے محنت کر کے اور جو ہے یہ پورے انتظامت جو ہے اپنے سر پر لے کر جو کیے ہیں اور کسی کو شکایت کا موقع نہیں ہوا ہر آدمی آرام سے نماز ادا کر کے جاتے وقت جو ہے یہاں کے متول کو یہاں کے کمیٹی والوں کو یہاں کے جو بھی سہولیات کیے ہیں ان سب کو جو ہے پوری پبلک لوگ جو دعائیں دیتے ہوئے گئے ہیں بہرحال جو ہے میں اس عید کے موقع پر گزارش کرتا ہوں جو بھی جہاں بھی جیسے بھی ہو اللہ کی عبادت کے ساتھ رسول اللہ صلی اللہ علیہ وسلم کی تعلیمات کے ساتھ ہم دنیا کی زندگی گزاریں گے اللہ جو ہے ہماری دنیا اور آخرت دونوں بنائیں گے اس لیے گزارش ہے کہ عبادت کے ساتھ ساتھ ایک جہتی کا ثبوت دیں اور جو ہے آپس کا حسد کینہ بغض نکال کر جو ہے ہمارے جتنے بھی دیش کے بھائی ہیں چاہے وہ ہندو ہو مسلم ہو سکھ ہو عیسائی ہو ان کے ساتھ محبت کے ساتھ پریم کے ساتھ మొహమ్మత్తుకు ఆగే బడాతే బయని జిందగీహం బే అమారి దునియా బనాయగంగే ఓ ఆసి బే అం వరహమూల వర్ అస్లాకం నంద్యాల పట్టణ ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు అలాగే ఈరోజు మా అల్ఫుర్ ఖాన్ ఈద్గాలో మౌలానా అబ్దుల్ గా ఆది గారి ఆధ్వర్యంలో ఈరోజు నమాజ్ చేయడం జరిగింది చాలా మంది నమాజ్ను వచ్చి సంతోషంగా నమాజ్ చేయడము ఇక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడము చాలా బాగున్నాయి అలాగే మన ఈద్గాకు ఏదైతే క్లీనింగ్ కానీ శానిటేషను మున్సిపల్ అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది చేయడం జరిగింది వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా జనాలను వచ్చే జనాలను ట్రాఫిక్ కంట్రోల్ చేసి అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించినారు వారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు అలాగే నిన్న మన మంత్రివర్యులు ఫరూక్ గారు మన ఈద్గాకు వచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా నమాజ్ను చక్కగా చేయాలని అధికారులను కానీ మా కమిటీకి కానీ సూచనలు సలహాలు ఇచ్చారు వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే మన ఎలక్ట్రానిక్ మిత్రులు అందరూ మనం ఏదైతే మా ఈద్గాలో నమాజ్ టైమింగ్ చెప్పినామో ఆ నమాజ్ టైమింగ్ను ప్రజల వద్దకు పంపి మా ఈద్గాకు కరెక్ట్ టైంకి వచ్చే విధంగా సహకరించినందుకు మీడియా మిత్రులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఈరోజు అందరూ చాలామంది సంతోషంగా ఈరోజు నమాజు అన్ని ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి కాబట్టి మా కమిటీ సభ్యులు కూడా చాలా కష్టపడినారు వారికి కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియసుకుంటున్నాము అలాగే మరొక్కసారి మా నంద్యాల పట్టణ ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు ఈద్ ముబారక్ ఈదుల్ హా ముబారక్ థ్యాంక్ యూ